raviteja పేరు raviteja పేరు పక్కన మాస్ మహారాజా అనేది కొన్ని సినిమాల నుంచి పెడుతూ ఉన్నారు. అయితే మాస్ మహారాజా అని పెట్టడం వల్ల కొన్ని సినిమాలు ఆ, ఆడకపోవడంతో ఈ సినిమాలో అయితే మాస్ మహారాజా అని మనము టైటిల్లో చూడ చూడ చూడకపోవచ్చు. ఎందుకంటే అలా అది ఉండద్దు అనేసి ఆ డైరెక్టర్లతోనే వాళ్ళతోనే ఆ, raviteja ఆ, చెప్పినట్టు ఆ, కొంత మనకు న్యూస్లో తెలిసింది. ఇంకో విషయం ఏంటంటే ఈ సినిమాకు మ్యూజిక్ భీమ్స్ భీమ్స్ మ్యూజిక్ మనకు ఆల్రెడీ మనము విన్నాము, చాలా సూపర్గా ఉంటాయి ఆయన సాంగ్స్ అవి. ఇందులో కూడా అదే విధంగా ఉంటుందనేసి నేను అనుకుంటున్నా. అయితే ఇప్పుడే సంక్రాంతి బరిలో అయితే చాలా సినిమాలు ఉన్నా కానీ raviteja అయితే ఒక లెవెల్లో ఉండబోతుంది నాకు తెలిసి ఈ సినిమా. ఎందుకంటే ఇద్దరు హీరోయిన్లు వాళ్ళ మధ్యలో ఉండే అల్లరి, ఆ, కామెడీ అవి. ఎందుకంటే అందులో వెన్నెల కిషోర్, ఇంకా సత్య, ఇంకా సునీల్ లాంటి కమేడియన్స్ కూడా వాళ్ళతోని జత చేరిరు కాబట్టి నేను చెప్తున్నాను.